అందరికీ నమస్కారం. నవంబర్ 18వ తేదీన మంగళవారం నాడు వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. వృషభ రాశి వారు ఇప్పుడే కనుక మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోకు లైక్ చేసి అలాగే ఛానల్ను సపోర్ట్ చేయండి. ఈరోజు మీ యొక్క జాతక ఫలితాల ఆధారంగా చాలా అద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కొన్ని శుభవార్తలు కూడా ఈరోజు మీరు వినేటటువంటి యోగం అయితే ఉంది. మరి ఆ శుభవార్తలు ఏమిటి అనేది క్షుణ్ణంగా ఈరోజు మనసు పెట్టి వినండి.
ఈ రోజున మీకు వచ్చేటటువంటి శుభవార్తలు, అలాగే మీరు చేయాల్సినటువంటి కొన్ని పనులు, పాటించవలసినటువంటి కొన్ని పరిహారాల గురించి తెలుసుకుందాం. ముందుగా చెప్పాలంటే మీ మనస్తత్వం విషయానికి వస్తే చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. మీలో అనేక రకాలైనటువంటి మనస్తత్వాలు అనేవి మీ పరిస్థితిని బట్టి బయటకు వస్తూ ఉంటాయి. నిజానికి మిగతా రాశుల వారితో పోల్చుకుంటే ఈ రాశి వారు చాలా తెలివితేటలు ఎక్కువగా ఉంటారు. అలాగే మీకు కష్టాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఏ సమస్య వచ్చినా కూడా మొదట మీకు అంటే వీరికి ఏమవుతుందంటే కనుక ఆ సమస్య నాకే ఎందుకు వచ్చింది, అసలు నాకే ఎందుకు రావాలని చెప్పి ఫస్ట్ దాన్ని చూసి భయపడేటటువంటి మనస్తత్వం ఈ రాశి వారిది. తర్వాత ఆ సమస్య నుండి ఎలా బయటపడాలని చెప్పి తెలుసుకొని చాలా తెలివిగా ఆ సమస్య నుండి బయటపడిపోతూ ఉంటారు. నిజం మాట్లాడుకోవాలంటే మీరు పైకి కనిపించడానికి మీ యొక్క రూపం ఏ విధంగా ఉంటుందంటే కనుక కొంచెం గరానాగా ఉంటారండి. కొంచెం ఎదుటివారిని లెక్క చేయకుండా ఉండేటటువంటి మనస్తత్వంలాగా ఉంటారు. అలాగే ఎదుటివారితో ఏదైనా కానీ అంటే వీరి యొక్క మాట తీరు కూడా రఫ్ అండ్ టఫ్గా ఉంటుంది. అంటే చెప్పాలంటే నిజం చెప్పాలంటే మీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. కానీ ఏంటంటే పైకి చూడటానికి గంభీరంగా కనిపిస్తారు. ఇప్పుడున్నటువంటి ఈ యొక్క నటన జీవితంలో నటించడం, మాయ చేయడం, మభ్యపెట్టడం అంటే నవ్వుతూ ఉండి మనుషులను పడేస్తూ ఉంటుంటారు కొంతమంది. అలా పడేయడం ఇటువంటివి ఏమీ కూడా వీరికి చేత కాదు. అవసరమైతే మాట్లాడతారు, అవసరం లేదంటే కనుక దూరంగా ఉండిపోతారు. ఇక కొంతమంది దీనికి రకరకాల పేర్లు పెడుతూ ఉంటారు వీరిని. అంటే గరానాగా ఉంటారు, పొగరుగా ఉంటారు, ఈ అమ్మాయికి బలుపు ఎక్కువ, లేదంటే ఈ అబ్బాయికి బాగా కొంచెం గరానా ఎక్కువగా ఉన్నట్లుగా మసులుకుంటాడని చెప్పి మిమ్మల్ని అంటూ ఉంటారు. ఇలా ఏంటంటే రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. అవన్నీ కూడా మీరేం పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఎలా ఉంటున్నారు అలాగే ఉండడం ట్రై చేయండి. ఇక అలాగే మీకు ఏదైనా కానీ ఒక పనిని కనుక మీరు తలపెట్టారంటే ఆ పనిలో మీరు ఒక మంచి నైపుణ్యతను చాటుకుంటారు. అంటే ఆ పని ఎలా చేస్తే సక్సెస్ఫుల్ అవుతుంది, ఏ విధమైనటువంటి మార్గంలో వెళ్తే దీన్ని ఈజీగా ఫినిష్ చేయవచ్చు, దీని నుండి మనకి ఏ విధమైనటువంటి ప్రాఫిట్ అనేది వస్తుంది, ఇలా రకరకాలుగా మీరు ఆలోచించి ఆ పనిని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారనమాట. అలాగే ఆ పని చేసిన తర్వాత ఆ పనిని చూసి 10 మంది మెచ్చుకునే విధంగా మీరు పూర్తి చేస్తారు. నిజం మాట్లాడుకోవాలంటే మీరు ఆ యొక్క ఎఫర్ట్స్ ఏవైతే ఉంటాయోండి ఆ పని కోసం మీ యొక్క శక్తిని, సామర్థ్యాన్ని, తెలివితేటలను, అలాగే మీ యొక్క టైమును అంతటినీ కూడా పూర్తిగా కేటాయిస్తారనమాట. అంత ఈజీగా అసలు ఏం చేసాంలే అంటే ఆ చేసాంలే అన్నట్లుగా మీరు పైకి చెప్తూ ఉంటారు. ప్రాణం పెట్టి మనసు పెట్టి చేస్తారు, అది మీకే తెలుసు. ఇక మీరు పని విషయానికి వస్తే మాత్రం చాలా సీరియస్గా ఉంటారు. నమ్మకం విషయానికి వస్తే మీరు ఎవరినైనా కానీ చాలా ఈజీగా నమ్ముతారు. అలాగే మిమ్మల్ని కూడా ఎదుటివారు చాలా మంచిగా చక్కగా రిసీవ్ చేసుకుంటారు. అలాగే మిమ్మల్ని మీకు మీరుగా క్రమశిక్షణాబద్ధంగా ఉంచుకుంటారనమాట. ఏదైనా కూడా టైం టు టైం చేయాలి, మనం డిసిప్లిన్గా ఉండాలి, మన యొక్క మాట తీరు చాలా కరెక్ట్గా ఉండాలి, మనం అబద్ధం ఆడకూడదు, సమాజానికి ఉపయోగపడే విధంగా మన మాట తీరు, మన యొక్క మెంటాలిటీ ఉండాలని చెప్పి ప్రతిదీ కూడా ఒక టైం టేబుల్ వేసుకున్నట్లుగా మీ యొక్క ప్రతి విషయం కూడా ఉంటుంది. అలాగే లైఫ్‌లో కూడా ముందడుగు వేస్తూ ఉంటారు. కొన్ని గ్రహస్థితుల కారణంగా మీరు చాలా వరకు కూడా అంటే కొన్ని రకాల సమస్యలను ఫేస్ చేశారు, నష్టపోయారు. అయితే ఏదేమైనప్పటికీ కూడా మీ జీవితంలోకి మంచి శుభవార్తలు రాబోతున్నాయండి. ఇది మాత్రం చాలా పక్కా అనే చెప్పుకోవచ్చు. అంటే మీరు బయట ఎవరు ఎన్ని చెప్తున్నా కూడా నమ్మకండి. ఎందుకంటే మీకు జరిగేటటువంటి ప్రతి అనుభవాన్ని బట్టి కూడా మీరు ప్రతి విషయాన్ని కూడా ఈరోజు మీ మనస్తత్వం విషయాన్ని ఇలా ఎంత క్లియర్‌గా తెలుసుకున్నారు కదా! మీ మనసులోనైనా కానీ నిజమే అని చెప్పి అనుకోండి. అంటే భవిష్యత్తులో కూడా మీకు మంచి శుభవార్తలు వస్తాయి. అలాగే గ్రహస్థితి వాటి యొక్క గతులను మార్చేటటువంటి శక్తి పరమేశ్వరుడికి ఉంటుంది అని చెప్పి అంటారు. కాబట్టి మీకు పరమేశ్వరుడు యొక్క ఆరాధన చాలా ఇంపార్టెంట్. అలాగే శనీశ్వరుడు యొక్క ఆరాధన కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ విషయాన్ని అస్సలు మర్చిపోకండి. మీరు ఎంత శారీరకంగా ఇబ్బందులు పడుతున్నా, మానసికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నా కానీ మిమ్మల్ని అడుగడుగునా కూడా రక్షిస్తూ ఉంది దైవం. కాబట్టి భగవంతుని ఎప్పుడూ కూడా మర్చిపోకండి. భగవంతుడి యొక్క ఆరాధనను అస్సలు మర్చిపోకండి. కాబట్టి మీకున్నటువంటి సమస్యలను దూరం చేసేది కేవలం మీ ఆలోచన విధానం. కాబట్టి మీ ఆలోచన విధానం ఎలా అయితే ఉంటుందో మీ సమస్యలు అనేవి కూడా అలాగే తగ్గుముఖం పడతాయి. అంటే మాకే ఎందుకు ఈ కష్టాలు, మేమే ఈ సమస్యలను ఫేస్ చేస్తున్నాము అని చెప్పి అనుకుంటే మాత్రం అది మనకి ఎలా అనిపిస్తుందంటే నిజమేనేమో అని చెప్పి మన మనసు కూడా అలాగే అంగీకరించేసి మనల్ని చాలా ఒత్తిడి చేసేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ఎక్కువగా ఆలోచించకండి. అలాగే మీరు అందరితో కూడా కలిసిపోయేవాళ్ళు, మన అనుకుంటే వారికి ప్రాణమైనా ఇచ్చేస్తారు. అయితే విషయంలోకి వస్తే ఈ రోజున మీకు ఆర్థిక స్థితిగతులు, అలాగే కుటుంబ పరంగా, వ్యాపార పరంగా అన్ని రకాలుగా కూడా చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పుకోవచ్చు. అంటే మీరు ఫిజికల్‌గా కూడా ఈరోజు చాలా అద్భుతంగా అంటే ఆరోగ్యపరంగా కూడా చాలా అద్భుతంగా ఉండబోతున్నారు. చాలా చక్కగా ఆరోగ్యంగా కూడా ఉండబోతున్నారు. అంటే మునుపటి రోజుల కంటే కూడా ఈరోజు చాలా ఉత్తేజపరమైనటువంటి, నూతన ఉత్తేజపరమైనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఈరోజు మిమ్మల్ని తప్పకుండా అన్ని రకాల సమస్యల నుండి కూడా విడుదల చేయబోతుందనే చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు మీకు ఎక్కడా కూడా లైఫ్ అనేది బోర్ కొట్టనట్లుగా అనిపిస్తుంది. అంటే ఫ్రెండ్స్‌తో కొంచెం సేపు సమయం కేటాయించడం, అలాగే నూతన వ్యక్తుల యొక్క పరిచయాలు మిమ్మల్ని మరింత ఎక్కువగా ఉత్సాహపరచడం, ఇలా కుటుంబపరంగా కూడా శాంతి సౌఖ్యం ఏర్పడటం, ఇవన్నీ కూడా మీకు తెలియనటువంటి ఉత్సాహాన్ని మీ మనసుకిస్తాయి. చెప్పాలంటే మన మనసు రకరకాల ఆలోచనలు చేస్తూ ఉంటుంది. అది చేయాలి, ఇది చేయాలి అని చెప్పి అనుకుంటాం కానీ ఎక్కడా కూడా మనకు అంత టైం అనేది ఉండదు. ఒక యంత్రంలాగా పనులు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. అలాగే రోజులు గడిచిపోతూ వస్తున్నాయి. అయితే కొన్ని రోజుల నుండి మీకు సంతోషం అనేది లేకపోవడం, టైం అనేది కనీసం కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకు కేటాయించలేకపోవడం, కనీసం పిల్లలతో గడపాలన్న ఆలోచన వచ్చినప్పుడు కూడా మీరేంటంటే మీకున్నటువంటి బిజీ లైఫ్‌లో మీకు ఎక్కడా కూడా అసలు సమయం అనేది లేక చాలా చిరాకుతో ఉండడం, ఇటువంటివన్నీ కూడా కొన్ని రోజులుగా మీకు కొంత ఎక్కువగా మానసికపరమైనటువంటి ఒత్తిడికి లోను చేస్తూ ఉన్నాయండి. అయితే ఈ రోజున ఆ రోజులన్నిటికీ కూడా చెక్ పడబోతుంది. చాలా డిఫరెంట్‌గా ఈ రోజున మీరు ఎంజాయ్ చేయబోతున్నారు. ప్రతి నిమిషాన్ని కూడా సంతోషంగా గడపడం అనేది ఈరోజు మీకు ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు చాలా ఇంపార్టెంట్ డేగా కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా నలుగురిలో కూడా గౌరవం అనేది ఈరోజు రెట్టింపు అవుతుంది. అలాగే మీరు పనిచేసే చోట కూడా మీ యొక్క శక్తి సామర్థ్యాలు, అలాగే మీరు చేసేటటువంటి ప్రతి పనిని ఆలోచించేటటువంటి విధానాన్ని మీ పై అధికారులు గుర్తించడం, అలాగే ప్రశంసల వర్షాన్ని కురిపించడం, చాలా రోజుల నుండి మీరు కష్టపడేటటువంటి తత్వాన్ని కలిగి ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని ఎవరూ కూడా గుర్తించలేదని చెప్పి ఎవరైతే నిరాశ నిస్పృహకు లోనవుతూ ఉన్నారో ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, అలాంటి వారికి ఒక మంచి అవకాశం అనేది ఈరోజు వెతుక్కుంటూ వస్తుందండి. అంటే మీకు ఏదైనా కానీ మీకు తగినటువంటి విధంగా ప్రమోషన్స్ రావడం కానీ, లేదంటే మీ పై అధికారుల నుండి మీకు తగినటువంటి గౌరవ మర్యాదలు రావడం కానీ, నలుగురిలో కూడా ఎవరైతే మిమ్మల్ని అంటే మీరు పనిచేసే చోట మీరు దేనికి పనికిరానని చెప్పి తీసివేసినటువంటి కొంతమంది వ్యక్తులకు కూడా చెంప చెల్లుమనిపించేటట్లుగా ఈరోజు మీ పనితీరు ఉండబోతుంది. అలాగే మీ పై అధికారులు వారి ముందే మిమ్మల్ని మెచ్చుకోవడం అనేది ఈరోజు మీకు చాలా అద్భుతంగా ఒక ఉత్తేజకరమైనటువంటి శక్తిని మీకు అందివ్వబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అలాగే వారి ముందు మీరు ఈరోజు కాలరెగరేసుకోబోతున్నారనే చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు మీకు కొంత తోబుట్టువుల పరంగా అంటే తోబుట్టువుల పరంగా కొన్ని ఆస్తి విషయాల్లో కావచ్చు, లేదంటే ఏదైనా బంధువులకు సంబంధించినటువంటి ఒక స్త్రీ కారణంగా ఈరోజు కొంత మిమ్మల్ని ఏదైనా కానీ కొన్ని విషయాల్లో గందరగోళమైనటువంటి పరిస్థితి కొంత ఏ సమయంలోనైనా కానీ కలిగించవచ్చండి. కాబట్టి మీ యొక్క ఈ పరిస్థితి ఎలా ఉంటుందంటే మీ స్థితిగతులు ఏదైనా కానీ ఆస్తులు ఉన్నాయా, లేదంటే బంగారం ఉందా, లేదంటే ఇద్దరం కూడా బ్లడ్ రిలేషనే కదా అని చెప్పి ఇటువంటి ఆలోచనలు కలిగి ఉండరు. ఆ సమయంలో ఏంటంటే విపరీతమైనటువంటి కోపానికి గురై ఒకరిని ఒకరు దూషించుకోవడం, కోప్పడడం ఇటువంటివన్నీ కూడా మీకు తెలియకుండానే జరిగిపోతాయి. ఆ తర్వాత మీరు ఏంటంటే అయ్యో అలా అనకుండా ఉంటే పోయేదే, ఈ డబ్బు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, మాకున్నటువంటి బంధాన్ని మా రిలేషన్షిప్ని అనవసరంగా మేము తెంచేసుకోకుండా ఉండాల్సిందని చెప్పేసి తర్వాత బాధపడతారు. కాబట్టి ఇదంతా కూడా జరగకుండా ఉండాలంటే ఆ కాసేపు అది ఏ సమయంలోనైనా కావచ్చు, ఆ సమయంలో మీరు కొంత కోపాన్ని అలాగే మీకు వచ్చేటటువంటి కొంత గందరగోళమైనటువంటి పరిస్థితికరమైనటువంటి ఆలోచనలను అన్నీ కూడా పక్కన పెట్టండి. కాబట్టి ఈ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండండి. బంధం చాలా ఇంపార్టెంట్. డబ్బులు ఉన్నా లేకపోయినా కానీ మనకున్నటువంటి రిలేషన్ మనం ఎప్పుడూ కూడా పాడు చేసుకోకూడదు. అలాగే మన అనుకున్న వారితో అస్సలు ఎప్పుడూ కూడా దూరం పెట్టుకోకూడదు. అలాగే మానవుడు అంటే భగవంతుడు సృష్టించినటువంటి మానవుడికి ప్రతీదీ కూడా ఈ రోజుల్లో బంధం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనకున్నటువంటి బంధాలను మనం దూరం చేసుకోకూడదు. అలాగే కాసేపు కూర్చొని మాట్లాడుకొని ఏంటి ఎవరికి ఏంటనే విషయాలను గురించి చర్చించుకొని న్యాయపరంగా మీరు ఒక అడుగును ముందుకేస్తే మంచిదనమాట. ఇక అలాగే ఈరోజు వ్యాపారపరంగా కూడా చాలా ఎక్కువగా లాభాలు అయితే మీకు కనిపిస్తున్న అనుకూలంగా ఉంటుంది. కష్టపడితేనే ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి కూర్చొని టైంపాస్ చేస్తే మాత్రం మీకు ఫలితం అనేది రాదు. కాబట్టి ఈ విషయాన్ని తప్పకుండా మీరు గుర్తుంచుకోవాలి. ఇక మీకు ఈ రోజున ముఖ్యంగా చెప్పాలంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయ దర్శనం, ఏ స్వామి అయినా పర్వాలేదండి, దగ్గరలో ఉన్నటువంటి దేవాలయ దర్శనం చేసుకోండి. అలాగే ఈ రోజున మీకు అనుకూలమైనటువంటి దైవం ఆంజనేయ స్వామి కాబట్టి ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయానికి కూడా వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. 11 ప్రదక్షిణలు చేసుకోవడం, స్వామివారికి అప్పాలను నివేదించడం, లేదంటే తమలపాకులను స్వామివారికి మాలగా చేసి స్వామికి వేయడం, సింధూరాన్ని ధరించడం లాంటివి చేయండి. ఈరోజు ఈ విధంగా చేయడం వలన మీకు ఎదురయ్యేటటువంటి సమస్యల నుండి మీరు బయటపడిన వారు అవుతారు. అలాగే ఇంట్లో దీపారాధన చేసుకొని హనుమాన్ చాలీసా పఠించడానికి ప్రయత్నించండి. కాబట్టి కుదిరితే చక్కగా శివాలయానికైనా వెళ్ళేసి శివుడికి కనీసం మీ చేతులతో కుదిరితే జలాభిషేకం చేసుకోండి. ఈ విధంగా అభిషేకం చేసేటటువంటి ప్రయత్నం చేయండి. వినబోతున్నటువంటి శుభవార్తలను, అలాగే మీకు దక్కవలసినటువంటి కొన్ని ఆస్తిపాస్తులను, భూమికి సంబంధించింది, గృహానికి సంబంధించింది, ఇలా ఏదైనా కావచ్చు, కొన్ని ఆస్తిపాస్తులు అయితే ఈరోజు మీరు పొందబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఇలా చాలా ఎంజాయ్ఫుల్గా మీకు అంటే మీకు అసలు అనిపించకుండానే గడిచిపోతుంది. అంటే ఈ రోజంతా కూడా చాలా అనీజీగా ఉంది అని ఎక్కడా కూడా మీకు అనిపించదు. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఈ రోజును మీరు ఎంజాయ్ చేయబోతున్నారు. అలాగే చాలా అద్భుతంగా గడపబోతున్నారు. కుటుంబ పరంగా కానీ, లేదంటే స్నేహపరంగా కావచ్చు, లేదంటే మీరు పనిచేసేటటువంటి చోట మీకు తెలిసిన వ్యక్తులతో కావచ్చు, చాలా అద్భుతంగా ఈ రోజును మీరు ఎంజాయ్ చేయబోతున్నారని చెప్పుకోవచ్చు.